రహదారి ముత్యాల నుంచి ముత్యాలమ్మ నుంచి పటేల్గూడెం గుండ్లగూడెం రహదారి పోతుంది. ఇక్కడ ఇక్కడ పెద్ద వాగుంది. ఈ కల్వర్టు దాటిపోవడం మా నుంచి రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. దాదాపు యాభై అరవై ఏళ్ళ నుంచి ఈ ఈ యొక్క రహదారి పట్టించుకున్న నాదుడు లేడు. ఇంతకు పూర్వం కూడా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే నరసింహులు గారు మరియు సునీత గారు, బురద నగేష్ గారు ఎవరు వచ్చి కూడా ఇంతవరకు మోక్షం లేదు, చేస్తామంటూ చేయట్లేదు. ఇక్కడ దాదాపు మేము మూడు వందల యాభై మంది రైతులం కూడా చాలా నానా అవస్థలు పడుతున్నాం. తలాయిని అమౌంట్ షేర్ చేసుకొని రెండు మూడు సార్లు మేము కల్వర్టు ఇది నిర్మించు రహదారి నిర్మించున్నాం. కానీ వచ్చి చిన్న వాగు కూడా కొట్టుకపోతుంది. చాలామంది పడి దెబ్బలు తాగి వాళ్ళకు కాళ్ళు చేతులు విరగడం కూడా జరిగింది. ఎన్నో అవస్థలు పడుతున్నారు. దయచేసి మాకు చాలా ఇబ్బంది ఉంది. రాత్రి పోవడము రావడం చాలా రహదారికి పోవడం చాలా కష్టం అవుతుంది. ఇందులో దాదాపు బండ్ల మీదకి పడి కూడా దాదాపు కాళ్ళు చేతులు విరగడం జరిగింది. మీరు దయచేసి ఎమ్మెల్యే గారు ఈ సంవత్సరం కనీసం ఎప్పుడైనా మా యొక్క బాధలు, మా యొక్క అవస్థలు, మా రైతుల యొక్క అవస్థలు పట్టించుకొని మాకు తగిన న్యాయం చేస్తూ ఈ యొక్క రహదారి, ఈ యొక్క చిన్న కల్వర్టైనా నిర్మించి మా రైతులను ఆదుకుంటారు మరి ఒకసారి మనవి చేస్తున్నాను. ఎందుకంటే చాలా ఇక్కడ ఇబ్బంది పడుతున్నాం. ఎంతో పేద రైతులు ఉన్నారు, ఎస్సీ రైతులు, బీసీ రైతులు, ఓసీ అందరు రైతులు కూడా ఉన్నారు. చాలా నానా అవస్థ పడుతున్నారు. ఎందుకంటే రాత్రి పగలు పోతూ ఉంటారు. అసలు పోవడానికి మాకు రహదారే లేదు. ఏమైనా వరికోత మిషన్ రావడానికి కష్టం ఉంది, వీళ్ళు నడిచిపోవడం కష్టమవుతుంది, మేము రావడం చాలా ఇబ్బంది అవుతుంది, మా బాలు పంట పోవడం ఇబ్బంది అవుతుంది. దయచేసి మీరు మా యొక్క బాధలు గ్రహించి, మా కష్టాలు గ్రహించి ఈ యొక్క రహదారి నిర్మిస్తారని మరొక్కసారి మీ యొక్క వీర ఐలయ్య గారు మరొక్కసారి మా బాధలు గ్రహించి మా యొక్క విన్నపాన్ని మనం మన్నించి మా కల్వర్టు నిర్మిస్తారని మరి ఒక్కసారి మా రైతుల పరంగా నేను కోరుకుంటున్నాను.